రెండు చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇట్లా పెట్టేసి ఇట్లా అంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఓటేసి వచ్చానండి ఈరోజు. ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా, ఓటేసి వచ్చానమాట. నా అమూల్యమైన ఓటుని నాకు ఇష్టమైన నేను ఒక అభ్యర్థికి అయితే వేసి వచ్చానండి. ఇంతకు మీరు ఓటు వేసారా లేదా నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మనం ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి మన దేశ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని, మన పిల్లల భవిష్యత్తుని, మన భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని ఓటు వేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో ఈవినింగ్ వస్తుంది కాబట్టి అప్పటికల్లా మన ఓటింగ్ పోలింగ్ అయిపోతుంది కాబట్టి, పోలింగ్ బూత్ క్లోజ్ చేస్తారు కాబట్టి అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకేంటంటే ఇప్పుడైతే 1 ఇయర్కి సరిపడా పికిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ రెండు చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇక ఇవాళ వీడియో ఏంటంటే ఈ avakaya pachadi నేను ఏ విధంగా పెట్టాను అని చెప్పేసి డీటెయిల్గా మీతో షేర్ చేస్తాను. అది గిన్నె కొలతతో చెప్తాను, అలాగే కేజీ కొలతతో కూడా మీకు ఏ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది, సంవత్సరం అంతా ముక్క మెత్తబడకుండా, కలర్ మారకుండా, టేస్ట్ తగ్గకుండా ఉండేలాగా avakaya pachadi recipe అయితే మీతో షేర్ చేస్తాను. ఇవాళ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా వీడియో చూసేయచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇలాంటి కంటెంట్ వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీడియోని లైక్ చేసేసి షేర్ చేయండి. ఇక వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. ఇక్కడ చూడండి, సమ్మర్ అంటే మనకు మెయిన్ avakaya pachadi. మామిడికాయలు, పండు మామిడికాయలు ఇష్టంగా తింటాము. అంతేకాకుండా avakaya pachadi పెట్టేసుకొని ముద్దపప్పు avakaya ఎంత ఇష్టంగా తింటాము కదా. నాకు తెలిసి ఇప్పటి వరకు చాలామంది avakaya పచ్చళ్ళు పెట్టేసి రెడీగా ఉంచుకొని తిని కూడా ఉంటారనమాట. నేనైతే ఆల్రెడీ ఒకసారి అయితే పెట్టాను ఇన్స్టెంట్గా. ఇప్పుడైతే రెండు చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఆయిల్ అంతా పైకి తేలింది. ముక్క ఇట్లా పెట్టేసి ఇట్లా అంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. భలే బాగుంది, చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఇప్పుడే వేడివేడిగా అన్నం కూడా చేసేసుకున్నా, అన్నంలో వేసేసుకున్న ముద్దపప్పు కూడా చేసిన avakaya కలిపేసి తిందాం.
ఈ avakaya pachadi పెట్టడం కోసం అని చెప్పేసి మామిడికాయల కోసము నేను మార్కెట్కి అయితే బయలుదేరానండి. సాటర్డే అనమాట. సాటర్డే మార్నింగ్ లేచిన వెంటనే బయలుదేరాము. ఉప్పల్ మార్కెట్కి వెళ్ళేసి కాయలు తెచ్చుకుందామని వెళ్ళాము. లక్కీగా మాకైతే కాయలు అయితే చాలా అంటే చాలా బాగా దొరికాయండి. ఇవి జలాలు అంటారంట. కాయ సైజు కూడా చాలా బాగుంది. ఎవరో వాళ్ళ చెట్టు నుంచి కోసుకొచ్చేసి అక్కడ పెట్టుకొని అమ్ముకుంటూ ఉన్నారు. కాయ సైజు అలాగే దాని పులుపుని చూసేసి నేను కాయ అయితే తీసుకున్నా. వాటర్ కూడా తీసుకెళ్ళి అక్కడే వాష్ చేసేసుకొని కాయను బాగా తుడిచేసుకొని తడి లేకుండా ముక్కలు కూడా కట్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చాను అనమాట. అక్కడ కటింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. కాయకి ఇంతని తీసుకుంటారనమాట. మాది పెద్ద సైజు కాయ అయినా కూడా పర్లేదు, ఆమె రీజనబుల్గానే తీసుకుంది. ఆ ముక్కలన్నీ నేను బ్యాగ్లో ఎత్తుకొనేసి ఇంటికి వచ్చేసి ఇంకా ఇంట్లో ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఈ పని అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈ ముక్కలన్నీ నేను ఒక మంచి క్లాత్ పైన పోసేసి ఒక కాటన్ బట్ట తీసేసుకొని తడి లేకుండా ఏమన్నా మనం కత్తి ఒక మరకలు ఉంటాయి కదా, అవి కూడా లేకుండా నీట్గా తుడుచుకుంటున్నానండి. అంతేకాకుండా మనం కొట్టించేటప్పుడు కొంచెం పెద్ద ముక్కలు వస్తాయి కదా, అంత పెద్ద ముక్కలు వద్దని చెప్పేసి కొంచెం ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మనం పచ్చడి పెట్టే ముందు చేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం అంటే పెద్ద ముక్కలు వచ్చాయి అయ్యో అని డిసప్పాయింట్ లేకుండా ఉంటుందన్నమాట. అంతేకాకుండా తొడుమలు అక్కడ కట్ చేయలేదండి, ఇప్పుడు కట్ చేస్తున్నాను అనమాట. కొంచెం లోపలికి కట్ చేస్తున్నా. పైన కట్ చేసామనుకోండి జీడి వచ్చేస్తుంది, అందుకోసమే కొంచెం లోపలికి కట్ చేస్తే కానీ అది నీట్గా అయిపోతుంది. తర్వాత ఆ ప్లేస్లో కూడా మనము బట్ట తీసేసుకొని నీట్గా తుడుచుకోవాలి. అంతేకాకుండా మనము ఈ జీడి ఏదైతే ఉంటుందో అది తీసిన తర్వాత ఒక పేపర్ లాంటిది ఒక పొర కూడా వస్తుంది కదా, దాన్ని కూడా నీట్గా తీసుకోవాలండి. నైఫ్ తీసేసుకొని ఉందా లేదా అని అలా గీకి చూస్తున్నాను అనమాట. ఈ విధంగా మనం చేసుకుంటే avakaya pachadi పెట్టే ముందు మనకు పచ్చడి అనేది పాడవకుండా సంవత్సరం పాటు మనకు చాలా బాగుంటుందండి. అవన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కొలుచుకుంటున్నానండి. ఒక బౌల్ తీసుకున్నానమాట. ఈ బౌల్ తోటి మనము ముక్కలు మెజర్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం మసాలా కూడా ఇదే బౌల్తో మనము మెజర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక టబ్లో వేస్తున్నానండి. 4 గిన్నెల కొలతతోటి నేను వేస్తాను అనమాట. 4 గిన్నెల ముక్కలకి నేను ఒక గిన్నె కారము, ఒక 3 వంతులు ఉప్పు అలాగే యాడ్ చేస్తానన్నమాట. ఇదే కొలతతో నేను చాలా సంవత్సరాల నుంచి పచ్చడి పెట్టుకుంటూ ఉంటానండి. నేను లాస్ట్ ఇయర్ కూడా ఈ వీడియో షేర్ చేశాను. ఇంకా ఈ ఇయర్ కూడా పచ్చడి పెట్టుకుంటున్నాను కదా, మీకు అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి మళ్ళీ షేర్ చేస్తున్నా. ఇక్కడైతే థర్డ్ కప్ అండి, థర్డ్ గిన్నె అనమాట. ఇది ఫోర్త్. ఈ టబ్ అయితే నాకు కొంచెం చిన్నది అనిపించింది, వేరే టబ్బు పెద్దది ఉందిలేండి, అది తీసుకొస్తాను. కింద ఉన్న ముక్కలు అయితే ఇందులో యాడ్ చేయలేదండి. అది కొంచెం నార్త్ ఇండియన్ స్టైల్ పచ్చడి పెడదామని చెప్పేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. కానీ పెద్ద టబ్బు తెచ్చిన తర్వాత ఈ 4 గిన్నెల ముక్కలు అనేది ఈ టబ్లో వేసేసుకున్నానండి. మనం పచ్చడి పెట్టే ముందు కాయని ఎంచుకోవడంలోనే మెయిన్ ట్రిక్ అయితే ఉంటుందండి. మన కాయ గట్టిగా ఉండాలన్నమాట, ఎక్కడ దెబ్బ తాకూడదు, అలాగే పండు కూడా వారకూడదు అనమాట. పచ్చిగానే ఉండాలి, కాయ గట్టిగా ఉండాలన్నమాట, పుల్లగా ఉండాలి, పీచు తత్వంతో ఉండాలి.
దానికి ఒక గిన్నె కలుపుతాం అనమాట. ఇది ఒకవేళ కేజీ లెక్క అనుకోండి, 4 కేజీల ఉప్పలకి 1 కేజీ మిరపొడి. ఇది నేను ఇంట్లోనే మిల్లు ఆడించుకున్నానండి. కాయలు తెచ్చుకొని ఎండబెట్టుకొని తొడిమలు తీసి ఎండబెట్టి పట్టించుకున్న కారం అనమాట. ఇందులో తేజకాయలు కానీ ఏం కలపాలి, అందుకోసమే కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎక్కువ స్పైసీ అయితే లేదు. అది
ఓకే, ఉప్పు ఏంటంటే కారము నేను ఇంత వేసిన కదా, ఒక గిన్నె కారం అయితే వేసిన కదా, ఉప్పు అయితే కొంచెం తక్కువ వేస్తానండి. 3/4 వరకు మాత్రం వేస్తాను నేను. పచ్చళ్ళకి ఎప్పుడైనా ఉప్పు అలాగే నూనె కరెక్ట్ మోతాదులో ఉన్నదంటేనే పచ్చడి మనకు బాగా నిలుస్తుంది. అది కాక ఉప్పు నేను ఎందుకు తక్కువగా వేస్తున్నాను, కొంచెం తక్కువ అంటే కాయ పులుపును బట్టి కూడా మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎక్కువ పుల్లగా లేదు అట్లా అని చెప్పేసి తక్కువ పుల్లగా లేదు, మీడియంగా ఉంది కాబట్టి నాకు కరెక్ట్ మెజర్మెంట్ అయితే సరిపోతుందని అంతైతే యాడ్ చేస్తున్నా. పచ్చళ్ళు ఉప్పు అనమాట. అన్ని రకాల పచ్చళ్ళకు యూజ్ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ కూడా ఇదే ఉప్పు వాడినా, ఈ ఇయర్ కూడా ఇదే ఉప్పు వాడుతుంది.
ఇంత కిలోనే అది.
ఇది కిలోది చూడండి, ఇంత ఉప్పు అయితే వేస్తున్నా, 3/4 పడుతుంది. ఇంత ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు ఇందులో పచ్చళ్ళలో మెయిన్గా వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఇక్కడ నేను ఒక 100-150 గ్రామ్స్ వరకు యాడ్ చేశాను అనమాట. కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి నేను పోపులో కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఆవపిండి అండి. ఆవాలు నేను కొంచెం డ్రై రోస్ట్ చేసేసి నేను మిక్సీ పట్టుకున్నానండి ఈ పొడి. అలా చేసుకున్నామంటే కనుక ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మెంతిపిండి అనేది కొంతమంది కారానికి సరిపడా అంటే ఒకటికి ఒకటి యాడ్ చేస్తారు. నేనైతే అంత పిండి అయితే యాడ్ చేయనండి. నేను ఒక హాఫ్ బౌల్ వరకు మాత్రమే యాడ్ చేస్తాను. అంటే ఒక గిన్నె నిండా నేను కారం తీసుకున్నాను కదండి, అదే గిన్నె కొలతతోటి నేను ఒక హాఫ్ గిన్నె వరకు నేను ఆవు పిండి అయితే యూజ్ చేసుకుంటాను. ఎక్కువ ఆవు పిండి యూజ్ చేస్తే మా ఇంట్లో తినరండి, అందుకోసమే అలా యూజ్ చేస్తాను. ఒకవేళ తినే వాళ్ళైతే మాత్రం ఒక గిన్నె వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులో ఎక్కువగా మనకు గుజ్జు అనేది బాగా వస్తుంది. ఆవు పిండి కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు మెంతిపిండి, ఆవు పిండి ఎంతైతే యాడ్ చేశానో దాంట్లో సగం మెంతిపిండి యాడ్ చేస్తాను. ఈ మెంతులు కూడా నేనండి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నదనమాట. ఇది మెంతిపిండి కూడా యాడ్ చేశానమాట. ఈ మెంతులు ఆవాలు అనేది మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, ఎక్కడ బరక లేకుండా చూసుకోవాలన్నమాట. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. చేత్తో కూడా కలుపుకోవచ్చు, గరిటెతో కూడా కలుపుకోవచ్చు. అసలు సమ్మర్ వస్తే ఆవకాయ పెట్టని ఇల్లు అంటూ ఏది ఉండదేమోనండి. తెలుగు వాళ్ళ ఒక ఎమోషన్ అనమాట మనకు ఆవకాయ. మామిడికాయలు వచ్చేసిందంటే ఎప్పుడెప్పుడు ఆవకాయ పెట్టేసుకుందామా అని చెప్పేసి చూస్తూ ఉంటాము. ఇప్పుడైతే ఇందులో నేను కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. స్టార్టింగ్లోనే యాడ్ చేయాల్సింది మర్చిపోయాను అనమాట. ఇప్పుడు యాడ్ చేస్తాను. ఈ మసాలా మొత్తం కూడా మనకు బాగా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా వేసినప్పుడు కిందికి మసాలా అంతా వెళ్ళిపోతుంది, కానీ మనము అలాగా మనం పైకి కిందికి అంటూ మనం ముక్కలు అనేది బాగా కలుపుకోవాలన్నమాట. కొంతమంది ఫస్ట్లోనే ఆయిల్ యాడ్ చేస్తారు. నేను అలా ఏమి చేయనండి. నేను డైరెక్ట్గా పోపు పెట్టేసి ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాను.
ఆల్రెడీ ఆయిల్ కాంచి పెట్టేశానండి. నేను పచ్చళ్ళకి వాడే ఆయిల్ మాత్రము గ్రౌండ్ నట్ ఆయిల్ అండి. పల్లి నూనె అంటాం కదా, అది మాత్రమే వాడతాను. వేరే ఏ పప్పు నూనెతో పెట్టినా కూడా మా ఇంట్లో ఇష్టంగా తినరు, వేస్ట్ అవుతుంది కదా, ఇష్టంగా తినే స్టైల్లోనే పెడితే బాగుంటుందని చెప్పేసి ఎప్పుడు కూడా నేను పల్లి నూనెతోనే పెడుతూ ఉంటాను. మా అమ్మ కూడా పల్లి నూనెతోనే పెడుతుందండి. ఇక్కడైతే పోపు కూడా రెడీ చేశానమాట. ఇక్కడ 1 లీటర్ ఆయిల్ అయితే తీసుకున్నాను ఫస్ట్ నేను. దాన్ని వేడి చేసి, వేడి చేసిన తర్వాత దాంట్లో నేను కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసేసి తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న నేను వెల్లుల్లిపాయలు కూడా ఒక 100 గ్రామ్స్ వరకు యాడ్ చేశానండి. యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత, అంటే రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మాత్రమే ఈ ముక్కల్లో యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కల్లో యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా మనకు ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. మనకు ఫస్ట్ కలిపిన తర్వాత ఇది డ్రైగానే అనిపిస్తుందండి. ఇంకా నాకైతే ఇంకొక లీటర్ వరకు పడుతుంది. నేనైతే ఫస్ట్ 1 లీటర్ వేసేసి కలిపి తర్వాత ఇంకో లీటర్ కూడా కాచి అయితే వేస్తానండి నేను. ఎప్పుడైనా పచ్చళ్ళకి మనకు ఉప్పు అండ్ ఆయిల్ సమంగా ఉంటేనే, అంటే మంచి క్వాంటిటీతో ఉంటేనే పచ్చళ్ళు పాడవకుండా ఉంటాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉప్పు తగ్గినా మనకు ఆయిల్ తగ్గినా కూడా పచ్చళ్ళు బూజు పట్టే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసమే చూసి కొంచెం ఆయిల్ ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ ఉండేలాగా చూసుకోండి. ఎప్పుడైనా పచ్చడి కలిపినప్పుడు మనకు ఏంటంటే కలిపేటప్పుడు మనకు డ్రైగా అనిపిస్తుంది, కానీ 1-2 రోజులు ఊరిన తర్వాత ఆయిల్ అనేది మొత్తం పైకి తేలుతుందండి. చూడండి, ముక్కలన్నీ కూడా మన కింద మసాలా పొడి అలాగ ఉంటుంది. బాగా ముక్కలుగా అయితే ఈ విధంగా చేత్తో కలుపుకుంటూ బాగా పట్టించాలండి. ఒకవేళ కొత్తగా avakaya పెట్టే వాళ్ళైతే స్పూన్తోనే కలుపుకోండి, ఎందుకంటే ఇంత పెద్ద రిస్క్ తీసుకోకండి, చేతులన్నీ బాగా మండుతాయి. avakaya pachadi మా ఇంట్లో చాలా ఇష్టం అండి. మా ఇంట్లో avakaya పచ్చడినే కాదు, ఏ పచ్చళ్ళైనా చాలా ఇష్టంగా తింటాము. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది, ఏ వీడియోలో చూసినా కూడా మేము పచ్చళ్ళ గోల చెప్తూనే ఉంటాను కదా. చూడండి, ముక్కలు అయితే ఈ విధంగా మొత్తం కలిపేశానమాట. చూడండి, ఈ విధంగా అయితే ఉంది పచ్చడి. తర్వాత ఇంకో లీటర్ ఆయిల్ కూడా నేను కాచి చల్లార్చి ఇందులో వేసానండి. వేసేసి నేను దాన్ని పక్కన పెట్టేస్తానమాట. పక్కన పెట్టేసి ఒక 2 రోజులు అంటే మూడో రోజు వరకు కూడా మనం ఈ విధంగా మార్నింగ్ ఈవినింగ్ అలా ఒకసారి కలిపేసేసుకొని మనము మూడో రోజు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకొని తగ్గితే మాత్రం అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ మనము కలిపేసి దాన్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు 1 ఇయర్ వరకు కూడా కలర్ మారదు, ముక్క మెత్తబడదు, అంతేకాకుండా రుచి తగ్గదు, చాలా బాగుంటుందండి, తాజాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీరే నమ్మలేనంత ఉంటుందన్నమాట. నేను వేసిన మసాలాస్ క్వాంటిటీ కూడా మీకు గిన్నె కొలతతో చెప్పాను కదండి. కేజీ కొలత అనుకోండి, ఇప్పుడు చెప్పాను కదా, ఒక 4 కేజీల ముక్కలైతే 1 కేజీ కారం, ఒక 3/4 కేజీ ఉప్పు, ఒక 250 గ్రామ్స్ వరకు ఆవు పిండి, ఒక 100 గ్రామ్స్ వరకు మెంతిపిండి వేస్తే మనకు సరిపోతుందండి. ఆయిల్ అనేది మనకు 1-1.5 లీటర్ వరకు ఆయిల్ అయితే పడుతుంది.
avakaya pachadi పెట్టేసిన ఏంది విజయ, ఎంత మీ చిన్న ఫ్యామిలీకి ఇంత తింటారు అనుకోకండి అబ్బా. ఇది 3 ఫ్యామిలీలకు సరిపడా అనమాట. ఒకటి మా అక్క, ఒకటి మా అమ్మ, ఒకటి నేను. ఎంతవరకు పెట్టేసిన.
ఇంకా ఇది మూడో రోజు అండి. పచ్చడి చూడండి ఏ విధంగా ఉందో. పైకి ఆయిల్ తేలింది కదా, దాన్ని బాగా మిక్స్ చేసుకుంటే ఈ విధంగా ఉందన్నమాట. మనకు మసాలా కూడా మనకు చాలా బాగా వచ్చిందండి. పచ్చడి మనం ఒక ముక్క వేసుకున్నా కూడా మనము కడుపు నిండా అన్నం తినేంత మసాలా గుజ్జు అయితే ఇందులో ఉందన్నమాట. నేను ఎవ్రీ ఇయర్ కూడా ఇదే స్టైల్లో పెడతానండి, చాలా బాగుంటుంది పచ్చడి. పచ్చడి పెట్టేటప్పుడు మాత్రం కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలండి. మనం యూజ్ చేసే ప్రతి ఒక్క ఐటము తడి లేకుండా, చుక్క నీళ్లు కూడా అంటకుండా తడి లేకుండా చూసుకోవాలండి. మనం వాడే డబ్బా కానీ, వాడే స్పూన్ కానీ, స్టోర్ చేసుకునే డబ్బాలు కానీ, మన చేతికి కానీ ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. అలా చూసుకొని మనం పచ్చడి పెడితేనే మనకు స్టోర్ ఉంటుంది. ఒక చిన్న తేమ తగిలినా కూడా, ఒక కొంచెం తేమ తగిలినా కూడా పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుందండి. మనం జాగ్రత్తలు తీసేసుకొని పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, మనకు బాగా స్టోర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇప్పుడు నేను పెట్టిన avakaya పచ్చడిలో మీరు చూస్తున్నారా అసలు ఎంత జ్యూస్ ఉందో. కొన్నిసార్లు ముక్కలు ఓన్లీ ముక్కలే ఉంటాయి, ఎక్కువ కలుపుకోవడానికి జ్యూస్ ఉండదు అనుకుంటూ ఉంటాము. ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి మీరు avakaya pachadi పెట్టుకోండి, మసాలా యాడ్ చేసుకోండి, యాజ్ it is ఉంటుందన్నమాట. ఇంకా ఏమాత్రం డిఫరెంట్ ఉండదు. ఈరోజు పచ్చడి వేసుకొని తింటే ఏ విధంగా ఉంటుందో అయిపోయే లాస్ట్ ముద్ద కూడా అదే టేస్ట్లో ఉంటుందబ్బా.
ఇంకా పచ్చడి అంతా ఈ విధంగా అయితే స్టోర్ చేసేసాను. పైకి చూడండి ఆయిల్ ఎలా తేలిందో. ఇలా మనకు పచ్చడి ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ ఉంటేనే పచ్చడి 1 ఇయర్ వరకు మనకు చాలా ఫ్రెష్గా తాజాగా పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగానే మీరు ట్రై చేసి ఎంజాయ్ అయితే చేయండి.
ఇదిగోండి పచ్చడి అయితే డబ్బాలో పెట్టేసిన. ప్రతి సంవత్సరం కూడా కొంచెమైనా కూడా మనము avakaya pachadi అయితే పెట్టాలంటండి. మా ఇంట్లో సంవత్సరం పొడవునా ఏదో ఒక పచ్చళ్ళు వస్తూనే ఉంటాయన్నమాట. గోంగూర ఉంటే గోంగూర, పండు మిరపకాయలు ఉంటే పండు మిరపకాయలు, టమాటాలు ఉంటే టమాటాలు, ఉసిరికాయలు ఉంటే ఉసిరికాయలు, ఉసిరికాయలు తక్కువలేండి, ఇట్లాంటివన్నీ పెడతా ఉంటాను అనమాట. చికెన్ పచ్చడి, రొయ్యల పచ్చడి కూడా పెట్టుకుంటూ ఉంటాను. ఈ పచ్చడి కూడా పెడతాను, అందుకోసం ఇది పెట్టాను. ఇదంతా కూడా డబ్బాలు తీసుకొచ్చి డిస్ట్రిబ్యూట్ చేసేసి ఎవరి డబ్బాలు వాళ్ళకి పంపించేసిన అనుకో ప్రశాంతంగా ఉంటాను.
ఇదంతా డబ్బాలో స్టోర్ చేసిన తర్వాత ఇంక మిగతా డబ్బా ఏదైతే ఖాళీ అయిందో అదైతే మనం ఊరికి వదిలిపెట్టాం కదండి, కడిగి పక్కన పడేయం కదా. ఇంకా వేడివేడి అన్నం తీసేసుకొని ఇందులో వేసేసుకొని కొంచెం నెయ్యి వేసేసి కలుపుకొని ఇంట్లో ఉన్న అందరికీ తలా ఒక ముద్ద పెట్టేసి తింటే ఆ మజానే ఇంకో లెవెల్లో ఉంటుందండి. అసలు ఇలా తలుచుకుంటుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఇలా కలిపిన ప్రతిసారి మా పిల్లలు కూడా ముందుకు వచ్చేస్తారనమాట. అమ్మ డబ్బాలో అన్నం వేసేసి ఎప్పుడు కలుపుతావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. మా పిల్లలు పచ్చళ్ళు బాగా తింటారనమాట. ఎవ్రీ సీజన్లో వచ్చే ఐటమ్స్ తోటి నేను పచ్చళ్ళు పెట్టేసి పిల్లలకు పెడుతూ ఉంటానండి. తెలియాలన్నమాట మనకి ఎలా చేసేవాళ్ళు, మన పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఎలా చేసేవాళ్ళు అని చెప్పేసి దానికి ఒక స్టోరీ చెప్పేసి పిల్లలకు పెడుతూ ఉంటారనమాట. ఇలా కలుపుతూ ఉంటే ఎంత బాగుందో. ఇంకొంచెం నెయ్యి కూడా వేపించేస్తున్నాను. మా అమ్మాయి నెయ్యి వేయమ్మా అంటే స్పూన్ తెచ్చడానికి బరువు అయిపోయేసి ఒక అలా డబ్బా అయితే ఉంచేసింది. కొంచెం ఎక్కువే పడ్డది. ఎక్కువ పడ్డా కూడా పర్లేదులే అని చెప్పేసి కలిపేసేసి ఇంకా తలా ఒక ముద్ద పెడుతున్నాను. ఎంత బాగుందో.
అన్ని మసాలాలు కూడా నాకు కరెక్ట్గా సరిపోయాయండి. సాల్ట్ కూడా నాకు తక్కువ కాలేదనమాట. భలే బాగా వచ్చిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. యాజ్ it ఈస్గా చాలా బాగా వస్తుంది. సంవత్సరం మొత్తం కూడా ఎంజాయ్ చేయగలుగుతారు. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.